Hello friends, welcome back to our channel. అమెరికా భారతదేశానికి 90 రోజులు గడువు ఇచ్చింది అనే వార్త విన్నప్పటి నుంచి దేశవ్యాప్తంగా చర్చలు మొదలయ్యాయి. ఇది సాధారణ విషయం కాదని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకున్నారు. అంతర్జాతీయ సంబంధాలు ఎప్పుడూ సున్నితంగా ఉంటాయి. ఒక దేశం మరొక దేశానికి గడువు విధించడం అంటే పెద్ద రాజకీయ, ఆర్థిక కారణాలు దాగి ఉంటాయి. అమెరికా ఈ నిర్ణయం తీసుకోవడానికి వెనుక అనేక అంశాలు ఉండొచ్చు. కానీ భారత్ తన వైఖరిని మారుస్తుందా లేదా అన్నది అందరి మనసుల్లో సందేహంగా ఉంది. ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంది. 90 రోజుల గడువు అంటే 3 నెలల సమయం. ఈ సమయంలో అమెరికా కోరిన విధంగా నడుచుకోవాలా లేక స్వతంత్ర నిర్ణయం తీసుకోవాలా అన్నది పెద్ద సవాల్. భారత్ ఎప్పటి నుంచో స్వతంత్ర విధానాలను అనుసరించే దేశంగా ప్రపంచానికి తెలిసిందే. అందుకే ఈసారి కూడా ఎలాంటి ఒత్తిడికి లొంగకుండా తన దారి తనే ఎంచుకునే లోపే భారతదేశం ఒక కఠినమైన కానీ ధైర్యమైన నిర్ణయం తీసుకుంది. ముఖ్యమైన సంబంధాలను తెంచేసింది. ఇది ఒక్క రోజులో తీసుకున్న నిర్ణయం కాదు. దేశ భవిష్యత్తు, ఆర్థిక స్థితి, రాజకీయ పరిస్థితులు అన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఈ నిర్ణయం తీసుకుంది. అమెరికా వంటి మహాశక్తివంతమైన దేశానికి వ్యతిరేకంగా నిలబడడం చిన్న విషయం అయితే కాదు. కానీ భారతదేశం తన గౌరవం, తన స్వతంత్రత కోసం ఆ నిర్ణయం తీసుకోవలసి వచ్చింది. ఈ సంఘటనతో ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. ఒకవైపు అమెరికా ఒత్తిడి పెంచుతూ ఉంటే మరోవైపు భారత్ తన దారిలో నడవడం అంతర్జాతీయ వేదికలపై గొప్ప చర్చకు దారితీసింది. భారతదేశం తీసుకున్న ఈ ధైర్యవంతమైన నిర్ణయం ఇతర దేశాలకు కూడా ఒక స్ఫూర్తిగా మారింది. స్వతంత్రం, తమ ఆత్మగౌరవం కోసం కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిందే అనే విషయం ఈ సంఘటన మరోసారి నిరూపించింది. తనకి అమెరికా ఇచ్చిన 90 రోజుల గడువు, ఆ తర్వాత భారత్ చేసిన చర్యలు చరిత్రలో ఒక మలుపు తిప్పాయి. ఈ నిర్ణయం తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టిన దీర్ఘకాలంలో భారత్ తన బలాన్ని ప్రపంచానికి చూపించింది. తన స్వాతంత్రం, తన ఆత్మగౌరవం కోసం అవసరమైతే ఎంత పెద్ద శక్తినైనా ఎదురు నిలబడగలమని నిరూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.